అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఏపీలో 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, అంటే బీసీ కేటగిరీస్ కలిగిన వారికి, 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్, అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుకకి అర్హులు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే విధి విధానాలు కూడా ఇదే నెలలోనే మనకి విడుదల చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఇది ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రతిష్టాత్మకంగా రూపొందించడం వంటి మేనిఫెస్టోలో దీన్ని కూడా జత చేయడం జరిగింది. అంటే బీసీ కులాల వారికి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ కానుక ఇవ్వడం జరుగుతుందని కూడా ఆయన అప్పట్లోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీని విధి విధానాలు, అలాగే ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఈ పథకానికి ఏ ఏ జిరాక్సులు మీరు రెడీగా పెట్టుకోవాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, అంటే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ ఎవరు అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేస్తేనే మీరు నాకు సపోర్ట్ చేసినట్లు కూడా ఉంటుంది. ఓకే, వివరాలకి వెళ్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో కీలకమైన హామీ కూడా ఈ బీసీ కేటగిరీస్ చెందిన వారికి, 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ అనేది కూడా చాలా కీలకమైన హామీ. ఇప్పుడు ఈ హామీని అమలు చేసే విధంగానే ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుందని మనకి అందిన సమాచారం. దీనికి సంబంధించిన విధి విధానాలు జూలై ఎండింగ్ లోపల విడుదల చేసి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకునే అవకాశం ఎవరికైతే బీసీ కేటగిరీస్ చెందిన వారికి 50 సంవత్సరాలు నిండి ఉంటాయో అటువంటి వారు ఈ ఆగస్టులోనే అప్లై చేసుకునే వెసులుబాటు కూడా కల్పించడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా విడుదల చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఈ 50 సంవత్సరాలు నిండినప్పటికీ ఎవరికైతే గ్రామీణ ప్రాంతాలలో ఒక 10,000 లోపు ఆదాయం, అలాగే పట్టణ ప్రాంతాలలో 12,000 పైన ఆదాయం ఉన్నవారు కూడా దీనికి ఎలిజిబుల్ కాదు, ఎన్ఎలిజిబులే. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ అలాంటివి కడుతున్నారో, ఫోర్ వీలర్ కానీ వారి కారు అటువంటివి వారి పేరు మీద ఉన్నట్టయితే కూడా వారు కూడా ఈ పథకానికి అర్హులే. అలాగే గవర్నమెంట్ నుంచి పెన్షన్ పొందుతున్న, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా వారు అనర్హులే. అలాగే భూమి కూడా వారి యొక్క భూమి 10 ఎకరాల పైన ఉన్నప్పటికీ కూడా ఈ పథకానికి అనర్హులే. ఖచ్చితంగా వీరందరూ కూడా అనర్హులుగానే గుర్తించడం జరుగుతుంది లేదా విధిగా. అలాగే ఈ 50 సంవత్సరాలు నిండిన వారు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డులో కూడా మీ డేట్ అనేది మార్చుకోనబడి ఉన్నట్టయినా కూడా అక్కడ ఆన్లైన్లో చూపించడం జరుగుతుంది. మేము పెన్షన్ పొందాలని ఎవరైనా డబ్బులు ఇచ్చి మీ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకున్నా కూడా అటువంటి వారికి కూడా అనర్హులుగానే గుర్తించడం జరుగుతుంది. అలాగే అర్హతలు కూడా ఇవి నేను చెప్పిన ఇవన్నీకి సంబంధం లేకుండా ఉన్న వారు అందరూ కూడా ఈ పథకానికి అర్హులే. ఖచ్చితంగా మీరు ఈ పథకానికి మీరు అర్హులు అయిన వారు పెట్టుకోవాల్సిన జిరాక్స్లు వచ్చేసి ఖచ్చితంగా మీ ఆధారు, మీ రేషను, అలాగే మీ భూమి 10 ఎకరాల లోపల, తరి 3 ఎకరాల లోపల ఉన్నట్లయితే మీ యొక్క పాస్బుక్, మీ యొక్క 1B, అలాగే మీ యొక్క ఆధార్ హిస్టరీ, మీ యొక్క క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఆగస్టు నుంచి ఈ అమలు అంటే దీనికి సంబంధించి అప్లై రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభం అవుతుంది. కాబట్టి ఎవరైతే బీసీ కేటగిరీస్ చెందిన వారికి మాత్రమే 50 సంవత్సరాలు పైన నిండిన వారికి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక అనేది అర్హత ఉండడం జరుగుతుంది. మిగిలిన కేటగిరీస్ వారికి ఏముండదు, ఓన్లీ బీసీ కేటగిరీస్ చెందిన వారికి మాత్రమే. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీరు ఖచ్చితంగా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితే నాకు సపోర్ట్ చేసినట్లు కూడా ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ అలాగే ఎవరైనా బీసీ కేటగిరీస్కి చెందిన వారు 50 సంవత్సరాల పైన ఉన్న వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇవ్వండి. Okay, thank you.